అందరికీ నమస్తే, welcome to BRK. నేను మీ రమ్య. ఈరోజు మనతో పాటు రామ్మోహన్ అమ్లే గారు ఉన్నారు. మనకు తెలియని ఎన్నో విషయాలు ఈరోజు మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా రమ్య.
సో ఎలా ఉన్నారు?
ఫైన్ అమ్మా, సూపర్ ఫైన్.
సో ఈరోజు మనము జూనియర్ ఎన్టీఆర్ గురించి ఒక్కసారి మాట్లాడుకున్నట్టయితే, ఇప్పుడంటే ఒక లైమ్ లైట్లో ఒక రేంజ్లో ఉన్నారు. కానీ ఒకప్పుడు లైమ్ లైట్లోకి రాకముందు నందమూరి కుటుంబం అసలు యాక్సెప్ట్ చెయ్యలేదు అని ఒక టాక్ ఉంది. దాని గురించి మీరు ఏమంటారు?
అనడానికి ఏముందమ్మా, ఇప్పుడు కొన్ని కొన్ని కమ్యూనిటీస్ని బట్టి కొంత కమ్యూనిటీ స్ట్రెంగ్త్స్ ఉంటాయి.
ఉమ్, ఉమ్,
అంటే మనకి పాత ట్రెడిషనల్ నాలెడ్జ్లో కూడా చాతుర్వర్ణాలు అనేసి బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర.
ఉమ్, ఉమ్, ఉమ్,
బ్రాహ్మణకి ఇంటెలిజెన్స్ ఉంటుంది ఎక్కువ.
ఉమ్,
అంటే బ్రాహ్మణ కులంలో పుట్టకపోయినా పుట్టినా నాలెడ్జ్ ఉందంటే బ్రాహ్మణ్ కింద we can consider.
ఉమ్,
అంటే నేను I'm కాంటెంపరరీజింగ్ మోడర్న్ దీంట్లో నాలెడ్జ్ ఉంటే you are a Brahmin.
ఉమ్. ఓకే.
క్షత్రియునికి వేలర్, శౌర్యము, శక్తి, పట్టుదల, దర్పము, నయను, నాది, అహంభావము, మదము, అహంకారము, అంటే రజోగుణం ఎక్కువ ఉండేవాళ్ళు.
ఉమ్, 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 ఉమ్,
సత్వగుణం ఎక్కువ ఉండేవాళ్ళు బ్రాహ్మిన్స్, రజోగుణం వాళ్ళు.
ఉమ్,
వైశ్యాస్ ఎంతసేపు ట్రేడు, బిజినెస్, అంటే ఫైనాన్స్ కూడా ఎకానమీలో ఫైనాన్స్ అవసరం కాబట్టి అది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మరి ఎంప్లాయీస్ అంతా శూద్రుల కిందకే లెక్క.
ఉమ్,
అంటే in a positive sense we should do, అంటే కాయ కష్టము వర్క్ చేసి eight hours working day, labour laws ఇవన్నీ ఉన్నాయి కదా.
ఉమ్, ఉమ్.
So that is the classification. ఇప్పుడు మీ పాయింట్కి దీన్ని మనం అప్లై చేసి చూసుకుంటే కనుక, ఇప్పుడు I think వీళ్ళ ఫాదరు హరికృష్ణ, అతనికి రెండు మ్యారేజ్ ఏదో అంటారు.
అవును.
నేను పెద్ద కొన్ని విషయాల్లో పెద్ద ఇంట్రెస్ట్ చూపాను, బట్ ఇవంతా సైకాలజీ హ్యుమానిటీని బట్టి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈయన దాంట్లో ఒక వైఫ్ అబ్బాయి.
ఉమ్,
కానీ వీళ్ళకి అంటే మూలము తీసుకుంటే పేరెంటల్ సైడ్ నుంచి సీనియర్ ఎన్టీ రామారావు ఉండే యాక్టింగ్ ఎలిమెంట్లో ఎంతో కొంత ఈయనకి వచ్చింది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఈయన సినిమాలో ఆ తర్వాత ఏదో కొంత హిట్ అయినట్టుంది. అంటే ఇది పెద్ద గొప్ప యాక్టర్ కింద పరిగణించకపోయినా కూడా పర్వాలేదు, సినిమాలు హిట్ అయినాయి.
అవును. ఉమ్,
That is one thing. ఫ్యామిలీలో యాక్సెప్ట్ చేయడం ఎందుకంటే ఫ్యామిలీలో తగాదాలు చాలా ఉంటాయి.
ఉమ్,
I will draw your attention. ఒక నేపాల్ రాజవంశంలో ఆ అబ్బాయి ఎవరు లవ్ మ్యారేజ్ చేసి చేసుకుంటా అంటే ఇంటి వాళ్ళు వద్దన్నారు, ఫ్యామిలీ డిస్ప్యూట్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయన డైనింగ్ టేబుల్ మీద, అంటే మీరు అది మీకు గుర్తులో ఉందో లేదో, this happened about fifteen twenty years back, you might not come to your notice.
ఉమ్, ఉమ్. okay. um,
ఆయన డైనింగ్ టేబుల్ మీద రివాల్వర్తోనే అందరినీ షూట్ చేసి పడేశాడు.
ఉమ్,
ఎమోషనల్ బ్యాలెన్స్ లేక, టెంపర్మెంటు ఇది లేక, what ever. So అంటే ఒక ఫ్యామిలీకి ఇంకో కొత్త అమ్మాయిని తీసుకొస్తే ఫ్యామిలీ వాళ్ళకి ఇష్టం ఉండకపోవచ్చు.
ఉమ్,
నేను ఇందాక చెప్పినాను కమ్యూనిటీ వైజ్ కొంత కమ్యూనిటీలో అది ఉండదు, అందుకని ఇతన్ని దూరం పెట్టి ఉండొచ్చు, పెద్ద విషయం కాదు.
ఉమ్, ఉమ్,
Harikrishna was loyal to his father.
హ్మ్.
ఎలా లాయల్ అంటే, చైతన్య రథమో ఏదో ఉంది ఆయన ఎలక్షన్ అప్పుడు ఓపెన్ టాప్ జీప్లో దాని మీద లేచి నిలబడి చెప్తుంటాడు ఆయన.
హ్మ్. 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 హ్మ్.
దాని డ్రైవర్ వచ్చేసి హరికృష్ణ.
హ్మ్.
అది రామకృష్ణ థియేటర్లో పార్క్ చేసి పెట్టారు కూడా ఏదో చాలా కాలము, ఈ ఎలక్షన్స్ ఇవన్నీ అయిపోయిన తర్వాత కూడా.
హ్మ్. హ్మ్.
సో that way ఆయన ఫాదర్ నెంబడే ఎక్కువ సర్వ్ చేశాడు ఆయనకి ఫిజికల్ లెవెల్లో అట్లీస్ట్.
హ్మ్.
ఒకసారి వాళ్ళకి ఎన్టీ రామారావు వాళ్ళకి ఆ ఇల్లు కూడా ఉంది, రా- ఆ, మీరు అది చూసారో లేదో, ఆ స్టూడియోస్, సారీ థియేటర్స్ రెండు, seventy mm thirty five mm అబిడ్స్లో.
హ్మ్. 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 హ్మ్.
దానికి ఎదురుగా ఒక hotel, then office complex, income tax డిపార్ట్మెంట్కు చాలా రోజులు రెంట్కి ఇచ్చారు.
హ్మ్.
రోడ్డుకి అవతల వైపు వాళ్ళ రెసిడెన్స్ ఉంది.
హ్మ్.
ఇక్కడ ఎన్టీ రామారావు అక్కడ ఉండేవారు హైదరాబాద్లో. ఆ, హరికృష్ణ ఒకసారి వీళ్ళ అబ్బాయిని తీసుకెళ్ళారు.
హ్మ్.
ఆ, అప్పుడు మనవడు కదా, ఎంతైనా కూడా, ఎంత కాదనుకున్నా కూడా బ్లడ్ రిలేషన్ ఇది ఉంటుంది కదా.
హ్మ్.
But so once he accepted, other people also accepted. That is how it happened అమ్మ.
హ్మ్.
So that is the background for it. So initial reluctance, subsequent acceptance.
హ్మ్. హ్మ్.
ఇంకోటి లోకల్లో ఏం జరుగుతుందంటే,
హ్మ్.
ఎవరికేమి ప్రతిభ లేని వాళ్ళని ఎవరు దగ్గర తీయరు.
హ్మ్.
సొంత ఫ్యామిలీలో అయినా కూడా ఇద్దరు ముగ్గురు బ్రదర్స్ ఉంటే ఎవరు ఎక్కువ లైమ్ లైట్లో ఉన్నా, ఎక్కువ సంపాదిస్తున్నారు, ఎవరికి పేరుందో అందరూ వాళ్ళ చుట్టూ తిరుగుతుంటారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కానీ మనిషి ప్రూవ్ చేసుకుని వచ్చిన తర్వాత ఇంతకుముందు రిజెక్ట్ చేసిన వాళ్ళే వీళ్ళు మళ్ళీ వచ్చి చుట్టూ తిరుగుతుంటారు.
హ్మ్. హ్మ్.
అంటే సిగ్గు శరం లేకుండా.
హ్మ్.
అంటే I I'm sorry to use the word, that is the thing.
హ్మ్.
నువ్వు ముందు రిజెక్ట్ చేసినప్పుడు ఎప్పుడు రిజెక్ట్ చేయాలి.
హ్మ్.
That is called the ability, that is called the standard of a person.
హ్మ్.
నీకు అవసరము ప్రకారం రిజెక్ట్ చేస్తా, ఆ, అందితే కాళ్ళు, అందకపోతే జుట్టు అనేసి ఒక సామెత.
హ్మ్.
సో this is
అంటే ఇంకో టాక్ కూడా ఉంది. ఫస్ట్ సీనియర్ ఎన్టీఆర్ యాక్సెప్ట్ చేయకపోయినా మళ్ళీ యాక్సెప్ట్ చేసి అతని అతని పేరే ఆహ్, మన జూనియర్ ఎన్టీఆర్‌కి ఇచ్చినట్టు, పేరు పెట్టినట్టు.
ఆ పేరు ఎలా అయినా పెట్టుకున్నా తెలీదు, కానీ మనకు అదర్వైజ్ కూడా హిస్టరీ తీసుకుంటే కూడా జూనియర్ సీనియర్ అని, ఆ, మొదటి బింబిసారుడు, రెండో బింబు, ఈ ఈ మాదిరి హిస్టరీలో కూడా అది ఉంది.
చూడండి. హ్మ్. హ్మ్. అంటే ఈ హ్మ్. హ్మ్.
సో కనుక తాతగారి గారి ముత్తాత గారి అని పేరును మళ్ళీ రిపీట్ అయ్యేది ఉంది. దాంట్లో పెద్ద అతిశయోక్తి ఏమీ లేదు.
హ్మ్. అంటే అలా అనుకుంటే ఇప్పుడు ఆహ్, సీనియర్ ఎన్టీఆర్ అని అనుకుంటే ఆహ్, వాళ్ళ కొడుక్కో, హరికృష్ణకో లేకపోతే వాళ్ళ వాళ్ళ ఫస్ట్ వైఫ్ కొడుక్కో ఇవ్వకుండా ఇలా ఇచ్చారు గదా!
That is the thing. ఏమి పేరా?
హ్మ్.
పేరు పేరు ఏమమ్మా, పేరెంట్స్ కదా పెట్టేది.
హ్మ్.
తాత ప్రమేయమే లేదు పేరులో, నెంబర్ వన్. అంటే ఇక్కడ ఏం జరిగింది అనేది వేరే విషయము.
హ్మ్.
తాత సజెషన్ తీసుకోవచ్చు, ఇన్పుట్ తీసుకోవచ్చు. ఆయన సజెస్ట్ చేసి ఉండొచ్చు నా పేరు పెట్టమనేసి.
హ్మ్.
అంటే ఈ పిల్లవాడిని చిన్నప్పటి ఇతనిలో ఉన్న ప్రతిభను ఆయన గమనించాడేమో, మేబీ సంథింగ్.
హ్మ్.
ప్రతిభ ఎంత ఉంది అనేది వేరే విషయము.
ఏదేమైనా కూడా సీనియర్ ఎన్టీ రామారావు కూడా ఒక రకమైన దర్పము కలగ మనిషి. దర్పం అంటే గర్వం అని కాదు, దర్పం వేరు గర్వం వేరు.
హ్మ్. హ్మ్. గర్వం.
దర్పం ఉన్న మనిషి ఆయన వేసిన వేషాల ద్వారా కూడా మన పర్సనాలిటీలో చేంజ్ వస్తుంది.
హ్మ్.
ఆయన ఎంతసేపు దుర్యోధనుడు, రావణాసురుడు ఒకవైపు, కృష్ణుడు ఇంకొక వైపు, డయామెట్రికల్లీ ఆపోజిట్ రోల్స్ అవి.
ఓకే. హ్మ్.
అది చాలా రాజసం పాత్రలు దుర్యోధనుడు, రావణాసురుడు. కృష్ణుడు సౌమ్యము, చతురత.
హ్మ్.
సో అవి కూడా ప్రజానాయకుడు ఇటువంటివి, అంటే పబ్లిక్ ఫిగర్.
హ్మ్.
మీరు అలాగే ఎంజీఆర్ని కంపేర్ చేయొచ్చు.
హ్మ్.
తమిళనాడులో ఎంజీఆర్ కూడా అంటే they are pro common person, co pro common man.
హ్మ్.
అతనికి ఉండే పాపులారిటీని బట్టే కాంగ్రెస్ వీక్ అవ్వడము, ఈయన కొత్తగా పెట్టడము, ఈయన పట్ల ప్రజలకు ఉండే క్రేజ్తోనే ఈయన గెలిచారు.
హ్మ్. అలాగే ఎప్పుడైతే ఎన్టీఆర్ మంచిగా లైమ్‌లైట్‌లోకొచ్చాడో అప్ <chuckles> junior, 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 junior N T R ఎప్పుడైతే లైమ్‌లైట్‌లోకొచ్చారో అప్పటినుంచి కూడా ఇంకా ఫ్యామిలీలో హక్కున చేర్చుకున్నట్టుగా కనిపిస్తోంది.
జూనియరా సీనియరా ఇది చెప్పండి నాకు, confuse avoid that. Junior
హ్మ్.
అంటే ఇప్పుడు రెండు థింగ్స్ అమ్మా. ఇప్పుడు అతనికి పాలిటిక్స్లోకి టీడీపీలో ఏమి పొజిషన్ లేదు కదా, సినిమాల్లో సినిమాల్లో ఆయన సంపాదించుకున్న పేరే కదా, ఆయన కష్టపడి ఆయన చేసి ఆయన సినిమాలు హిట్ అయినాయి కాబట్టి he's in the limelight.
అహా! లేదు. మేబీ అసలు హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక వీళ్ళు చేర్చుకుంటే ఆయనకెంత, చేర్చుకోకపోతే ఆయనకెంత.
హ్మ్. అంతే.
ఒక మాటకి
హ్మ్.
అసలు మీకు ఆ పాలిటిక్స్లో టీడీపీలో ఈయనకే ప్లేస్ లేదు, బాలకృష్ణకే.
హ్మ్.
బాలకృష్ణకి ఏదో ఎమ్మెల్యే ఉంది అది అంటే అంతవరకే, ఎక్కడికెక్కడ అంటే ప్రతిభ చాలా కీలకమైందమ్మా.
హ్మ్. అవును. హ్మ్.
మనం పాత రోజుల్లో చూసుకుంటే కూడా చాణక్య, రాక్షసామాత్యుడు ఇద్దరు ఒకరికొకరికి ఆపోజిట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
నందుల వంశానికి రాక్షస మంత్రి, he was protecting them like anything.
హ్మ్. హ్మ్.
ఒకసారి వాళ్ళందరికీ డిఫీట్ చేసిన తర్వాత చాణక్యుడు ఆయన తెలివితోనే రాక్షసుని కూడా ఇటువైపు మార్చాడు, చంద్రగుప్తునికి మినిస్టర్గా చేశాడు.
హ్మ్. హ్మ్.
So okay, that is the thing.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడేంటి చంద్రబాబు నాయుడు అంటే ఏ పొలిటికల్ పార్టీ కూడా వ్యవస్థాపకుడు
హ్మ్. హ్మ్. హ్మ్.
Is important, కానీ వాళ్ళకి పిల్లలకి రావాలని ఏమి లేదు.
హ్మ్.
అది వాళ్ళకు కూడా కెపాసిటీ ఉంటే వస్తుంది, ఇది వేరే విషయము, లేకపోతే రాదు కదా.
హ్మ్. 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 ఓకే అండి. Thank you అండి. Thank you so much.
Right right okay bye.